అవును సార్, మేము అదే కలెక్టర్ కూడా మస్తు ట్రై చేసినాం, ట్రై చేసినాం సార్, పిలిపించి మాట్లాడినాము, అన్నీ చేసినాం సార్.
ఫస్ట్ చెత్త
సార్ చెత్త బండి సార్ అక్కడ నుంచే వెళ్తున్నాయి డంప్ యార్డ్కి. ఒక్క రౌండ్ ముస్లిం వాళ్ళకి వస్తున్నదంట, మరి మా సైడ్ వస్తలేదు సార్.
కమిషనర్ గారు ఏంటండి?
చెత్త వల్ల 1 ఇయర్కి చాలా అవుతుంది సార్, ఇంటి ముందర వేసుకుంటున్నారు.
డబుల్ బెడ్రూమ్ ప్రజలు.
నమస్తే, మేము డబుల్ బెడ్రూమ్ నాగనాయిపేట నుంచి వచ్చినాము. 4 మెయిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాకు. ఫస్ట్ది రోడ్డు మంచిగా లేక ఆటో లోపల దాకా వస్తలేవు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే సేఫ్టీ నెట్ చెరువు. ఇప్పుడు ప్రతి ఒక్కరు నిర్మలనే పనిచేస్తారు, నాగనాయిపేటలో ఏ జాబ్స్ లేవు కాబట్టి ఇప్పుడు 1100 కుటుంబాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, దగ్గర దగ్గర 1000 నుంచి 1100 కుటుంబాలు. ఇంటికి ఒక్కళ్ళు వెళ్ళినా కూడా 1100 మంది వాళ్ళు ప్రతిరోజు పొద్దున పోయి రాత్రికి వస్తారు. రాత్రికి వచ్చేటప్పుడు ఆటో మనకు చెరువు ఉంది, రెండు సైడ్లు కూడా చెరువు ఉంది, రోడ్ ఏమో ఎత్తుంది, సేఫ్టీ నెట్స్ పక్కన లేవు కాబట్టి కొంచెం ఆటో ఇటు ఇటు అయినా కూడా ఆటోలో ఎంత లేకుండా 5-6 మంది ఉంటారు, వాళ్ళ ప్రాణానికి చాలా ముప్పు ఉంది. కాబట్టి సేఫ్టీ నెట్ కావాలి సైడ్కి. రోడ్లు అది మెయిన్. సెకండ్ డబుల్ బెడ్రూమ్లో రోడ్లు, మొరం ఉంది కదా, మొరంలో వర్షాకాలం వచ్చింది, సంవత్సరం అవుతుంది ఇప్పుడు మాకు ఇల్లులు వచ్చి మేము ఇక్కడ ఉండబట్టి దగ్గర దగ్గర ఒక సంవత్సరం అవుతుంది. గుంతలు పడతాయి, ఆ గుంతలు కనీసం పూడ్చితే, మేము సీసీ రోడ్ కూడా అడగట్లేదు, కనీసం ఆ గుంతలు పూడ్చితే వెళ్ళొచ్చు. యాక్సిడెంట్ అయి చిన్నపిల్లలు ఇద్దరు పడ్డారు. మూడోది చెత్త. చెత్త కన్నా దారుణమైంది ఇంకోటి ఏది లేదు. ఎందుకంటే చెత్త ఎక్కడ పడని అర్థమవుతుంది, ఒక్క కుటుంబం రెండు కాదు, దగ్గర దగ్గర 1000 మంది చెత్త అంటే 1000 ప్యాకెట్లు ఒక్క రోజు. చెత్త అంటే పోనీ మంచిది కాదు కదా, అది ఎక్కడ పడ్డా దాన్ని ఈగలు వస్తాయి, దోమలు వస్తాయి. దానితోని ఇప్పుడు మేము ఇప్పుడు వచ్చిందే ఇల్లు కిరాయి కనీసం 3000 వేసుకుందాం, 3000 సేవ్ అవుతాయని మేము ఇంటికి వచ్చినాం.
పిల్లలు
కాబట్టి ఆ 3000 మేము డెంగ్యూ వచ్చియో ఇంకేదో వచ్చి మేము హాస్పిటల్ పెడితే మేము ఇక్కడికి వచ్చి లాభం ఏంది?
చెత్త బండి వస్తుందా? చెత్త బండి వస్తుందా?
అంతే కదా. మీరు ఇచ్చిందే ఇల్లులు పైసలు లేని వాళ్ళకి, మళ్ళీ ఆ చెత్త వల్ల ప్రాబ్లమ్స్ వస్తే ఏడుకోవాలి. పోనీ గవర్నమెంట్కి పోతామా అంటే అంత హైజీన్గా ఇవ్వరు, ఇస్తారు కావచ్చు అని ప్రతి దగ్గర లేదు.
చెత్త బండి వస్తుందా?
చెత్త బండి వస్తే రెండు ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి, చెత్త తగ్గుతుంది, క్లీన్లీనెస్ ఉంటుంది.
ఎప్పటి నుంచి రావడం లేదు చెత్త?
ఒక సంవత్సరం అవుతుంది, ఒక సంవత్సరం నుంచి ప్రతి ఇంటికి 1000 మంది డంపింగ్ యార్డ్. ఇంకోటి ఏంటంటే ఇంకా దారుణమైంది ఏంటంటే రూరల్ వాళ్ళ దగ్గరికి వెళ్తే అర్బన్ అంటారు, అర్బన్ వాళ్ళ దగ్గరికి వెళ్తే రూరల్ అంటారు.
అక్కడనే పక్కనే ఉంది.
డంపింగ్ యార్డ్ అటే ఉంటుంది, నాగనాయపేట రాజశ్యామల రూట్లోనే ఉంటుంది. ఆ రూట్లోనే మీకు డంపింగ్ యార్డ్ మొత్తం నిర్మలంతా తిరిగి ఆ రూట్లో వెళ్ళిన వాళ్ళు కనీసం ఒక్క ట్రాక్టర్ పట్టుకొని అక్కడిదక్కడ వస్తే అయిపోతుంది. నాలుగోది మంచినీరు. మంచినీరు మీరు ఇస్తున్నారు, మేము కాదనట్లే, కాకపోతే వచ్చిన నీళ్ళన్నీ లీకేజ్ అయిపోయి రెండు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఒకటి మంచినీళ్ళు రోడ్ మీద వెళ్ళిపోతున్నాయి, జనాల నోట్లోకి వస్తలేవు, అవి రోడ్ మీదకి వెళ్ళిపోతున్నాయి. ఇంకోటి పైప్ లైన్ ఎక్కడెక్కడ లీకేజ్ అయ్యి బిల్డింగ్ కారుతుంది.
గోడలకి గోడలు ప్యాచ్,
గోడలు, మా గోడ మేము మొత్తం ఒక రూమ్ అంతా పచ్చిగా ఉంటుంది. ఇప్పటికి మా ఉన్న 4 రూమ్లలో 3 రూమ్లే వాడుతున్నాం మేము.
గోడలకి.
ఒక రూమ్ మొత్తం పచ్చిగా ఉంటుంది, ఎందుకంటే పైప్లు లీక్ అవుతున్నాయి. ప్యాచ్ వర్క్ లాస్ట్కి మేము కావాల్సిన 4, ఒకటి ప్యాచ్ వర్క్ కావాలి, రోడ్లు మంచిగా మొరం రోడ్ అన్న సీసీ రోడ్ అడుగుతలే, మొరం రోడ్ అన్న తీసేయండి, చెత్త తీసేయండి, మంచినీళ్ళు నీట్గా ఇవ్వండి, అంతే. ఇవన్నీ కోరికలు అయితే కాదు, మినిమం అవసరాలు. మినిమం ఇప్పుడు ఇది ఎవరో సాల్వ్ చేస్తారు అనేది లేదు, ఇది ఎవరైనా చేస్తారంటే గవర్నమెంట్ జనాలు ఇద్దరు కలుస్తూనే చేస్తారు. మీరు ఫస్ట్ మంచిగా చేసి ఇవ్వండి, మేము మెయింటైన్ చేసుకుంటాం కదా, అంతే. ఈ 4 చేయండి అడుగుతున్నాం మేము.
ఎన్నిసార్లు మహాలక్ష్మి.